ఆర్మూరు పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద గోసంగి సంఘం సభ్యులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గోసంగి సంఘం జిల్లా అధ్యక్షులు మల్యాల సాయిచరణ్ మాట్లాడుతూ ఇతర కులం వారు గోసంగి సంఘం కులం పేరుతో సర్టిఫికెట్లు తీసుకున్నారని, నిజమైన గోసంగిల మేమని మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆదివారం నాడు ఆలూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పెద్ద గోసయ్య స్వామి విగ్రహానికి గోసంగి కులానికి ఎలాంటి సంబంధం లేదని, పెద్ద గోసయ్య స్వామి బుడగ జంగాల కులం ఆరాధ్య దైవమని, బుడగ జంగాల కులానికి చెందిన వారు మా గోసంగి కుల ధృవీకరణ పత్రం తీసుకుని మా హక్కులను కాలరాస్తున్నారని వెంటనే కలెక్టర్ డిఎల్ఎస్సి కమిటీ ఏర్పాటు చేసి నిజమైన గోసంగిలకు న్యాయం చేయాలని కోరారు. ఆర్మూర్ నియోజకవర్గంలోని చేపు గ్రామంలో మాత్రమే మా గోసంగిలున్నారని, మిగతా వారు బుడగ జంగం కులస్తులని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు గంగా నరసయ్య, ప్రధాన కార్యదర్శి సాయన్న, ఉపాధ్యక్షులు మోహన్ బాలయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ సురేష్, కోశాధికారి ధర్మపురి, సలహాదారులు కార్యదర్శులు రామస్వామి, శంకర్, వెంకటేష్, గంగాధర్, నడిపి నరసయ్య, కనకయ్య, మల్లేష్, శ్రీను, నాగరాజు, దేవయ్య, శంకర్, ప్రభాకర్, శేషి తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఆదివారం నాడు ఆలూరు మండల కేంద్రంలో పెద్ద గుసాయి స్వామి అనే విగ్రహాన్ని బుడజంగం కులస్తులు అక్కడ ఆవిష్కరణ చేసిళ్ళు. మరి ఆవిష్కరణ చేసి పెద్ద గుసాయి స్వామి అనే విగ్రహానికి మరి గోసంగి కులానికి సంబంధం ఉందని చెప్పేసి, గోసంగి కుల ఆరాధ్య దైవం ఆరాధ్య దైవం పెద్ద గుసాయి స్వామి అని చెప్పేసి మరి అక్కడ పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేసి కార్యక్రమం చేసిళ్ళు. మేము గోసంగి కులం తరపున దీన్ని పెద్ద ఎత్తున ఖండిస్తున్నాము. ఎందుకనంటే వారు బుడజంగం కులానికి చెందినవారు. మరి గతంలో బేడబుడజంగం అనే క్యాస్ట్ గెజిట్లో లేకపోవడం వల్ల వాళ్ళు మా గోసంగి కుల సర్టిఫికేట్ తీసుకొని ఇన్ని వాళ్ళది రెండు వేల ఆరులో గెజిట్లోకి వచ్చింది. అయినప్పటికీ కూడా వాళ్ళ సర్టిఫికేట్ వాళ్ళు తీసుకోకుండా మా హక్కుల్ని కాలరాస్తూ మా ఫలాన్ని వాళ్ళు తీసుకుంటూ మాకు ఎన్నో విధాలుగా మాకు అన్యాయాన్ని గురి చేస్తున్నారు. మేము దాదాపు రెండు వేల పదహారు నుంచి ఈ విషయం మీద ఫైట్ చేస్తున్నాము. జిల్లా అధికారులకు, మండల అధికారులకు వినతి పత్రాలు ఇస్తూ పెద్ద ఎత్తున ధర్నా రస్తారోకోలు చేస్తూ మరి ఈ నకిలీ గోసంగిలకు, ఇప్పుడు బేడబుడగ జంగం కులస్తులకు గోసంగి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వద్దని చెప్పేసి ఎన్నోసార్లు మేము మొరపెట్టుకోవడం జరిగింది. మరి ఒక డిఎల్ఎస్ అనే ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారా నిజ నిర్ధారణ చేసి ఎవరి గోసంగిలను తేల్చాలని చెప్పేసి కూడా మేము వన్ ఇయర్ ఒక ఒక సంవత్సరం అవుతుంది. మేము మరి ఆర్మూర్ డివిజన్లో మొదటగా ఈ ఆర్మూర్ మండల్లో తేల్చాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి ఇచ్చినాము. మరి నేటికి సంవత్సరం పూర్తయింది. మరి అప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారికి, జేసీ గారికి అడిగితే ఆర్డీఓ గారి పరిధిలో ఉందని చెప్పి చెప్పిళ్ళు. మేము మధ్యలో వచ్చినప్పుడు ఆర్డీఓ గారు లీవ్లో ఉందని చెప్పి చెప్పడం వల్ల మేము ఆగిపోవడం జరిగింది. మరి అసలు ఆర్డీఓ గారి పరిధిలో ఉందా లేదా, అసలు ఇది వచ్చిందా లేదా అని చెప్పేసి కూడా మేము తెలుసుకోవడానికి వచ్చినాము. మేము రెండు వేల పదహారు నుంచి మేము ఇంత ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నా కానీ మరి అధికారులు ఈ విషయాన్ని ముందరికి తీసుకుపోతారు కాబట్టి మేము త్వరలో న్యాయ పోరాటానికి దిగుతున్నాము. మేము కోర్టు కోర్టును ఆశ్రయించాలని చెప్పేసి అనుకుంటున్నాము. మా నిజమైన గోసంగిలకు న్యాయం జరిగే వరకు మాత్రం మేము ఈ పోరాటాన్ని ఇడవము. డిఎల్ఎస్సి కమిటీ ఏర్పాటు చేసి నిజమైన గోసంగి బిడ్డలకు న్యాయం చేసి ఆ బుడజంగాలకు మా సర్టిఫికేట్ రద్దు చేసి వారి సర్టిఫికేట్ వారికి ఇచ్చేసి మా సర్టిఫికేట్ మాకు వచ్చే విధంగా జరిగేంత వరకు మేము ఈ పోరాటాన్ని ఆపము. మరి ఆర్మూరు పరిధిలో ఉన్న డివిజన్ పరిధిలో ఉన్న ఆ మీడియా మిత్రులకు కానీ, నాయకులకు కానీ, ప్రజలకు కానీ తెలియజేస్తున్నాం ఒకటే, ఈ ఆర్మూర్ మండల్లో కేవలం చేపూరు విలేజ్లో మాత్రమే మా నిజమైన గోసంగి బిడ్డలు ఉన్నారు. ఈ ఓవరాల్ ఆర్మూర్ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవ్వరు గోసంగి బోర్డు పెట్టుకున్నా వాళ్ళు ఎవ్వరు గోసంగి బిడ్డలు కాదు, వాళ్ళు బేడబుడగ జంగం అనే కులస్తులు. కాబట్టి దయచేసి మీరు కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పేసి అందరికి తెలియజేస్తున్నాము. ఆ పెద్ద గుస్సాయి స్వామి విగ్రహానికి మా గోసంగి కులానికి ఎలాంటి సంబంధం లేదు. ఆ పెద్ద గుస్సాయి స్వామి అనే విగ్రహము బేడబుడగ జంగం కులస్తుల ఆరాధ్య దైవం కాబట్టి మేము పెద్ద ఎత్తున ఈ విషయాన్ని ఖండిస్తూ ముగిస్తున్నాను. జై గోసంగి.